So welcome back to Gangu family, welcome back to Gangu family. ఇప్పుడైతే ఇమ్రానా నాకు కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేసి ఇచ్చిండు. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది నాకు. అంటే కొత్త ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే మీకు చేసి చూపిస్తామని అయితే నేను ఫిక్స్ అయిపోయినా. కానీ మళ్ళీ ఇమ్రానా గారికి పోదాం డైరెక్ట్. ఈయన ఈయననే మా వీడియోలు ఇవి కూడా ఎడిట్ చేసేది. అయ్యప్ప అరే చెప్తున్నా చెప్తారా పొద్దుగాల పోవాలా? రాగానే ఇక్కడ అమస్సలు పెడుతుంటారు మనకి, రాగానే ఇక్కడ అమస్సలు పెడుతుంటారు మనకి.
సలాం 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 వాలేకుం, హైదరాబాద్ లో మనమే.
చెయ్యి నొప్పి ఉంది, కొట్టినావు, ఇంకేం చేస్తావు?
మొత్తానికి ఇమ్రానా మనకి ఛానల్కి దగ్గరుండి నడిపారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, దగ్గరుండి నడిపారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఏం లేదు, pareshan సారీ Gangu family.
Gangu ఫ్యామిలీ
ఎందుకంటే గంగు ఛానల్ మీద మూడు స్ట్రైకులు పడ్డాయి. సో చాలా రోజులు అవుతుంది. సో ఇంకా ఏంటంటే ఇంకా కొన్ని రోజులు అయితే ఛానల్ ఓపెన్ కానీ. సో ప్రెసెంట్ అయితే ఖాళీ ఉండడం ఎందుకు, నేను కష్టపడతా అంటుండు కష్టపడతా అంటుండు.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
అవనా అందరినీ నవ్వుపియాలన్న ఆశ అట్లా అని చెప్పి
సో
ఆశ పాసం బందీ చేసేలే సాగే.
నవ్వి కానీ మా అమ్మాయిలకు ఏడిపారు, మా అమ్మాయిలకు ఏడిపారు.
ఎవరు జోలికి పోతలే అన్న. నేను అడుగు అమ్మాయిలను అడుగు, ఎవరైనా అంటాను అడుగు.
So so guys, Gangu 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 technique ఏముంటుంది తెలుసా? గంగు దగ్గర నుంచి ఫాలో వచ్చి అన్ఫాలో కొట్టిన అనుకో మీరు.
ఇన్స్టాగ్రామే తీసేసిన, కావాలంటే మీరు చూసుకోరి, నాకు అమ్మాయిలు వద్దు. చూడరు కదా.
సో గైస్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.